Repu adivaram. adivaram రోజున రాత్రి సమయంలో kevalam uppu garuda mukku kayatho ఈ ఒక్క పరిహారాన్ని పాటించి చూడండి. మీకు సకల సమస్యలు అనేవి తీరిపోతాయండి. మీ ఇంట్లో ఖచ్చితంగా ఆరోగ్య సమస్యలు లేకుంటే ఇతర చెడు గాలితో వచ్చే సమస్యలు, చెడు గాలి అంటే అది దుష్ట శక్తి లేదా నరదిష్టి, నరఘోష వంటి వాటి వల్ల ఏవైనా మీరు సమస్యలు ఎదుర్కొంటున్నట్టు అయితే అలాంటి అన్నింటి సమస్యల నుండి కూడా మీరు బయటపడగలుగుతారు. చాలా అద్భుతమైన పరిహారం అని మన శాస్త్రంలో చెప్పబడింది. అయితే మనకు శాస్త్రపరంగా ఉప్పుకి ఎంతో అద్భుత శక్తి ఉంది అని మనకు నిరూపించబడింది. అది kevalam శాస్త్రపరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా uppu అనేది నెగిటివిటీని తొలగిస్తుంది. ఎక్కడ నెగిటివ్ ఎనర్జీ ఉన్నా అది ఖచ్చితంగా తొలగిస్తుంది అని మనకు సైన్స్ కూడా నిరూపించడం జరిగింది. అయితే మనకు uppu అనేది కంటికి కనిపించని ఏదైతే చెడు గాలి కానీ, నకారాత్మక శక్తి కానీ, లేదా కంటికి కనిపించని చిన్న చిన్న మనకు మన శరీరానికి మన మనసుకి హాని చేసే కొన్ని సూక్ష్మజీవులను కూడా ఆ uppu అనేది నాశనం చేస్తుంది అని మనకు ఆధ్యాత్మిక పరంగాను ఆరోగ్యపరంగాను మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఇక మనకు ఎన్నో సమస్యలను తొలగించగల శక్తి ఉప్పుకి ఉంది అని మన శాస్త్రాలు పురాణాలు చెబుతున్నాయి. అయితే uppu అనేది మన శరీరంలో ఉన్న నెగిటివిటీని కూడా తొలగిస్తుంది. అలానే మన ఇంట్లో ఉన్న నెగిటివిటీని కూడా తొలగిస్తుంది. ఉప్పుని సూర్యతత్వంగా కూడా భావించవచ్చు. uppu అంటే లక్ష్మీ దేవతకి కూడా ఎంతో ఇష్టం. అయితే uppu వల్ల ప్రతి ఒక్కరు కూడా ఈ చిన్న పరిహారాన్ని ఆదివారం రోజు రాత్రికి పాటించి చూడండి, మీ అన్ని సమస్యలు తొలగిపోతాయి. garuda mukku kaya అనేది కూడా చాలా అద్భుతమైనదని మన శాస్త్రాలు చెబుతున్నాయి. garuda mukku కాయకి కూడా ఎంతటి నకారాత్మక శక్తినైనా నరదిష్టి చేతబడిని సైతం తొలగించగల అద్భుతమైన శక్తి ఆ garuda mukku కాయలో ఉంది అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఆ garuda mukku కాయలో కూడా అతి శక్తులు ఉంటాయని మనకు సైన్స్ పరంగా కూడా నిరూపించబడింది అని మన పూర్వీకులు అలానే మన పురోహితులు తెలియజేస్తున్నారు. అయితే ఆ garuda mukku kaya అనేది అందరికీ అందుబాటులో ఉండకపోవచ్చు, కానీ పూజా స్టోర్స్లో ఇస్తారండి. అడిగితే garuda mukku kaya అంటే వారికి తెలియకపోవచ్చు, కానీ దానిని బీట్ ఎట్ రూట్ అని కూడా అంటారు. బీట్ ఎట్ రూట్ అని కూడా అంటారు. అయితే మీకు ఆన్లైన్లో కూడా అవైలబుల్లో ఉంటుంది. బీట్ ఎట్ రూట్ అని కొడితే మీకు ఆన్లైన్లో వస్తుంది. అయితే మీకు ఆ garuda mukku కాయను తెప్పించుకోండి. ఒక 5 అయినా మినిమం తెప్పించుకోండి. అయితే దాన్ని అవసరాన్ని బట్టి వాడుతూ ఉండొచ్చు. ఒక్క garuda mukku kaya చాలు అండి మనకి ఈ పరిహారానికి. అయితే ఈ పరిహారానికి ఒక garuda mukku కాయను తీసుకొని ఒక మట్టి పాత్రలో లేదా గాజు బౌల్లో సముద్రపు ఉప్పుని తీసుకోండి.
ఖచ్చితంగా అది సముద్రపు ఉప్పే అయి ఉండాలి. సముద్రపు ఉప్పు అంటే దొడ్డుప్పు, రాళ్ళుప్పు, గల్లుప్పు అని పిలుస్తూ ఉంటాం కదా, అది సముద్రపు ఉప్పుని తీసుకొని ఒక మీ దోసెడుతో ఒక దోసెడు గాజు బౌల్లో ఉప్పుని వేయండి. అలా వేసిన తర్వాత అందులో ఒకే ఒక్క garuda mukku కాయను పెట్టండి. ఆ garuda mukku కాయను పెట్టిన ఉప్పు బౌల్ని మీ రెండు చేతుల్లో పట్టుకోండి. అలా పట్టుకొని రాత్రి అందరూ పడుకున్న తర్వాత ఈ పరిహారాన్ని పాటించండి. మీరు రెండు చేతుల్లో పట్టుకున్న ఆ ఉప్పు బౌల్ని మీ ఇంట్లో మొత్తం కూడా మూల మూలల్లో తిరగండి. అలా తిరగడం వల్ల ఏ మూలన నకారాత్మక శక్తి దాగి ఉన్నా ఖచ్చితంగా ఉప్పు అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇక garuda mukku కాయకైతే మహా అద్భుత శక్తులు కలిగి ఉన్నాయి కాబట్టి ఆ garuda mukku kaya ఉప్పు రెండు కలిస్తే మీ ఇంట్లో ఏ దుష్ట శక్తి, నరదిష్టి, నరఘోష, నరపీడ అస్సలు ఉండనే ఉండవు. కాబట్టి ఆ ఉప్పు బౌల్లో garuda mukku కాయను పెట్టి ఆ ఉప్పు బౌల్ని మీ రెండు చేతుల్లో పట్టుకుని మీ ఇంట్లో రాత్రి సమయంలో అన్ని గదుల్లో మూలల్లో తిరిగి చివరకు దానిని ఎవ్వరూ చూడని ఒక మూలన పెట్టండి. ఆ బౌల్ని ఎవ్వరూ చూడని ఒక మూలన పెట్టండి. అలా పెట్టి ఒక వారం లేదా నెల రోజులు అలానే వదిలేయండి. దాన్ని కదిలించద్దు, దాన్ని ఏమి అనొద్దు, అలానే వదిలేసి మళ్ళీ ఒక నెల కానీ లేదా వారం కానీ తర్వాత చూడండి దాన్ని. ఆ ఉప్పుని చూసినప్పుడు ఆ ఉప్పు కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. ఎందుకంటే మన ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం లాగేసుకుంటుంది. అలా లాగేసుకున్న తర్వాత ఆ ఉప్పు అనేది కొంచెం బ్రౌనిష్ కలర్లోకి వస్తుంది, లేదా లైట్ గ్రీన్ కలర్లోకి మారుతుంది, లేదా వాటర్ వాటర్గా అయిపోతుంది. ఎందుకంటే ఉప్పు ఆక్సీకరణం చెందుతుంది. గాలి అనేది తీసుకొని ఆ తేమ గాలి వల్ల ఉప్పు అనేది కొంచెం ద్రవ పదార్థంలా మారిపోతుంది. కాబట్టి ఇక అప్పుడు ఆ ఉప్పుని తీసి ఎవ్వరు తొక్కని ఒక చెట్టు మొదట్లో వేసేయండి. లేదంటే ఏదైనా పారే నది మీకు దగ్గరలో ఉంటే అందులో వేస్తే ఇంకా అద్భుతం. ఇక అలా ఎవ్వరు తొక్కని చోటే వేయండి ఖచ్చితంగా. మళ్ళీ ఎవరైనా తొక్కే ప్లేస్లో ఆ ఉప్పుని వేశారనుకోండి, మీ ఇంట్లో ఉన్న చెడు నెగటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది వారికి ఖచ్చితంగా అంటుకుంటుంది. ఇతరులకి ఎవరైతే ఆ ఉప్పుని తొక్కుతారో వారికి, అలా వారికి చాలా ప్రాబ్లమ్స్ అనేవి వస్తుంటాయి. మీ ఇంట్లో ఉన్న నెగిటివిటీ మొత్తం ఇంకొకరి ఒంట్లోకి వెళ్తే వారి శరీరం అంటే ఆరోగ్యపరంగాను ఆర్థిక పరంగాను చాలా నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. సో అలా ఇంకొకరికి హాని చేసే విధంగా మీ పరిహారాలు ఉంటే గనక వాటికి ఎప్పటికీ ఫలితం కలగదు. ఇంకా అంతకంత రెట్టింపు మీకు ఖచ్చితంగా కష్టాలు ఎదురవుతాయి, అంతకంటే రెట్టింపు మీకు బాధలు. ఎందుకంటే మన ద్వారా ఇంకొకరు బాధపడుతూ ఉంటే ఆ బాధ అనేది ఖచ్చితంగా మనకు ఏదో ఒక రూపంలో తగులుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇంకొకరికి హాని చేయకుండా మీ పనిని మీరు ఇంకొకరికి ఎట్టి పరిస్థితుల్లో హాని కలగకుండా అంటే అందరి మంచిని కోరి పరిహారాన్ని పాటించండి. మీ ఇంట్లో ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఎంతటి నెగిటివ్ ఎనర్జీ అయినా బయటికి వెళ్ళిపోయి ఆర్థికంగా మీరు బాగా స్థిరపడతారు.